ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి. షుగర్ ఫ్యాక్టరీ కార్మికుల బకాయిల చెల్లింపు హర్షణీయం. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి ధన్యవాదాలు తెలిపిన రైతు సంఘం నాయకులు. కోవూరు షుగర్ ఫ్యాక్టరీ కార్మికుల బకాయిలు ప్రభుత్వాలు మారినా, నాయకులు మారినా కల కలగానే మిగిలింది. ఎన్నికలకు ముందు హామీ ఇచ్చిన వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మాట నిలబెట్టుకుంటూ చొరవ చూపి అసెంబ్లీలో గళం విప్పి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్లి 13 ఏళ్ల నాటి కలను సాకారం చేశారు. ఈ కృషి ఎనలేనిదని రైతు సంఘం నాయకులు బిట్రగుంట నారాయణ అన్నారు. దీంతో షుగర్ ఫ్యాక్టరీ కార్మికులకు చెల్లించాల్సిన 28 కోట్ల బకాయిలను ప్రభుత్వం చెల్లించడంతో కార్మికుల ముఖాల్లో వెలుగులు నింపారు. దీంతో పాటు 124 ఎకరాల్లో పారిశ్రామిక కంపెనీలు ఏర్పాటు చేయడం సంతోషం అన్నారు. ఈ సమస్య పరిష్కారానికి కృషి చేసిన వేమిరెడ్డి దంపతులకు ధన్యవాదాలు తెలిపారు.
Bitragunta Narayanaiah, Kovur Cooperative Sugar Factory Employees, Workers and Trade Union President with Joint Action Committee Convener. పోతే మేము కోవూరు షుగర్ ఫ్యాక్టరీ కార్మిక ఉద్యోగుల బకాయిల మీద గత 13 సంవత్సరాల నుంచి ప్రజాప్రతినిధుల చుట్టూ, నాయకుల చుట్టూ, అధికారుల చుట్టూ తిరుగుతూ ఉన్నాం. మాకు సుమారుగా 22 కోట్ల 30 లక్షల రూపాయలు మాకు రావాల్సి ఉంది. పోతే ఈ బాకీ బకాయిలు ఎప్పటి నుంచి అంటే గత కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వం కానించి అవి అలాగే ఆగిపోయి ఉన్నాయి. కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వంలో నెంబర్ 2గా ఉన్న ఆ రోజు ఆర్థిక మంత్రి శ్రీ రామనారాయణ రెడ్డి గారిని కలిసాం. ఆయన రైతులు బాగా చెరుకు తోలిన రైతులు బకాయిలు ఇచ్చాడే కానీ కార్మికులకి, కూలి పని చేసుకునే వాళ్ళకి మాత్రం వాళ్ళకి జీతం. తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వం పోయింది. తర్వాత తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది. ఆనాడు కూడా చంద్రబాబు నాయుడు ఎన్నికల హామీల్లో కోవూరు షుగర్ ఫ్యాక్టరీ తెరిపిస్తానని, కార్మికుల ఉద్యోగులు బకాయిలు ఇస్తానని ఎన్నికల్లో హామీ ఇచ్చాడు. ఆయన కూడా 5 సంవత్సరాల కాలం గడుపుకొని ఆయన వెళ్ళిపోయాడు. తర్వాత ప్రభుత్వం మారింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఎన్నికల హామీలో భాగంగా కోవూరు షుగర్ ఫ్యాక్టరీకి పూర్వ వైభవం తెప్పిస్తానని హామీ ఇచ్చారు. కానీ అది మాటలకే పరిమితమైంది. పోతే ఆరు ఫ్యాక్టరీల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం నిలిపేసింది. కట్ ఆఫ్ డేట్ ఇచ్చి ఆరు ఫ్యాక్టరీకి గాను 108 కోట్లు అలాట్మెంట్ చేశారు. కానీ ఐదు ఫ్యాక్టరీలకు ఇచ్చారు. కానీ కోవూరు షుగర్ ఫ్యాక్టరీ జాతీయ అవార్డు రివార్డులు వచ్చిన ఫ్యాక్టరీ కార్మికులకు మాత్రం మొండి చేయి చూపించారు. తర్వాత ఆ ప్రభుత్వం కూడా పోయింది. తర్వాత మేము కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ కోవూరు శాసనసభ్యురాలు శ్రీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి చుట్టూ పలుమార్లు తిరిగాము. ఆమె అన్నా నేను తప్పకుండా చేస్తాను, మీ పని నేను చేయిస్తానని మాకు ఎన్నో మాటలు నెమ్మదిగా చిరునవ్వుతో మాకు ధైర్యం చెప్పింది. దానిలో భాగంగా గత వారం క్రితం మేము ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి గారిని కలిసి, అమ్మా మీరు కోవూరు షుగర్ ఫ్యాక్టరీ మీద మీరు శాసనసభలో మీ గళం వినిపించాలని ఆమె కోరాము. దాని మీద ఆమె కూడా శాసనసభలో కోవూరు షుగర్ ఫ్యాక్టరీ కార్మికుల బకాయిల మీద ఆమె మాట్లాడటం కూడా జరిగింది. తర్వాత ఆమె మాట్లాడిన తర్వాత కూడా పోయి ఆమెని కలవటం జరిగింది. ఆమెకు చెప్పాం, అమ్మ రైతులకు షేరు ధర ఉంది, వాళ్ళ సమస్య కూడా పరిష్కారం కావాలా, మీరు నేరుగా కలెక్టర్ గారితో మాట్లాడితే కలెక్టర్ గారు పిలిస్తే రైతులు కార్మికులు అందరూ కార్మిక నాయకులు వస్తాము, మా సమస్య సులభం అవుద్దని చెప్పాం. ఆమె నేరుగా కలెక్టర్ గారితో మాట్లాడటం, కలెక్టర్ గారు ఎండి గారిని తాడేపల్లిలో ఉండి ఆయన అర్ధరాత్రి పిలవనంపించడం, ఈ విషయాలన్నీ తీసుకోబోయి మంగళ బుధవారాల్లో కలెక్టర్ గారి సీఎం గారి దగ్గర కలెక్టర్ సమావేశంలో భాగంగా బుధవారం రోజు మన కోవూరు షుగర్ ఫ్యాక్టరీ కార్మికుల బకాయిలు దాని విస్తీర్ణం 124 ఎకరాలు చెప్పడం జరిగింది. కోవూరు షుగర్ ఫ్యాక్టరీ కార్మికుల బకాయిలు 22 కోట్ల 30 లక్షలు పోతే కార్మికుల షేరు ధనం సుమారు 3 నుంచి 5 కోట్ల రూపాయలు ఉండొచ్చు. దాని మీదట ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి కోరిక మీదట ఆమె చేసిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చేసిన ఒత్తిడి మీదట CM Chandrababu Naidu Kovur sugar factory కార్మికుల బకాయిలు వెంటనే ఇచ్చేస్తాము, ఆ 120 ఎకరాల స్థలాన్ని ఇండస్ట్రియల్ పార్క్గా అప్పచెప్పి ఆడ పరిశ్రమలు స్థాపిస్తామని రాత్రి కలెక్టర్ సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది. దీనికి గాను కోవూరు ఫ్యాక్టరీ కార్మికుల తరఫున, కార్మిక సంఘాల తరఫున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి దీని మీద క్రమం తప్పకుండా ప్రతిసారి చంద్రబాబు నాయుడిని, తర్వాత ఇండస్ట్రియల్ మినిస్టర్ని, ఇన్ఛార్జ్ ఫరూక్ మినిస్టర్ని, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని కలిసి తిరుగుతూ మా పని ఒక గాడిలో పెట్టిన దానికి కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.